నమస్కారం. శ్రీ చదివే Gamaname gamyam నవలను విని ఆనందిద్దాం. అబ్బా! చాలా విసుగ్గా వుంది. అలసిపోయాను. ప్రతివాడికీ అభ్యంతరమా లేదా అని ఆలోచించి బతకాలా నేను? నన్ను సరిగా అర్థం చేసుకోవడం లేదక్కా! నేను మాట్లాడేదంతా పార్టీ కోసం. పార్టీ అంటే ఏమిటి? మనందరం కాక విడిగా పార్టీ ఏమన్నా రాతి గుహా? దేవాలయమా? మనం కదా పార్టీ ఎలా వుండాలని నిర్ణయించేది. జనం ఒప్పుకోని పనులు? జనం ఒప్పుకునే పనుల కోసం కమ్యూనిస్టు పార్టీ ఎందుకు? భూస్వాముల దోపిడీని ఒప్పుకుంటారు జనం. తమ ఖర్మ అనుకుంటారు. కులాన్ని ఒప్పుకుంటారు. మనం వాటిని ఒప్పుకోమని చెప్పాలిగదా? అది వేరు ఇది వేరు. నీతి నియమాల గురించి జనం అభిప్రాయాలు అంతగా మారవు అప్పుడే. నీతి? నీతి అంటే ఏంటి? నేను నవ్వడం, చకచకా నడవడం, పెద్దగా మాట్లాడడం అంతా నీతికి విరుద్ధంగా వుందా? దాని నుంచి నేను మారి నీతి మార్గంలోకి రావాలా? నువ్వు ఆవేశంగా వున్నావు. అదంతా తగ్గి నిదానంగా ఆలోచిస్తే నీకే అర్థమవుతుంది. ఆడవాళ్ళు ఆవేశంగా వుండకూడదు కాబోలు. ఆర్గ్యుమెంట్లు చేయకూడదు కాబోలు. నువ్వు నా ప్రవర్తన మార్చుకోమనగానే సిగ్గుపడి భయపడి మార్చుకుని. రామకృష్ణ రెండు చేతులూ ఎత్తి దణ్ణం పెట్టాడు శారదకు. వదిలెయ్. నా మాటలు తప్పని ఒప్పుకుంటాను. క్షమించెయ్. కానీ మన శత్రువు చేస్తున్న ప్రచారం గురించి పట్టించుకోకపోతే మనకే నష్టం జరుగుతుంది. ఏం చెయ్యాలో ఆలోచించు. నేను వస్తాను అంటూ రామకృష్ణ అక్కడ్నుంచి లేచి వెళ్ళిపోయాడు. శారదకు గుండె మండిపోతోంది. చివరికి చివరికి కమ్యూనిస్టులు కూడా కట్టడి చేయడమే? తమ గురించి ఎవరేం అనుకుంటారో అని ఆలోచించడం మొదలుపెడితే ఇక దానికి అంతెక్కడ? ఎంతమంది మగవాళ్ళ చూపుల్ని, మాటల్ని ఎదిరించి ఇంతదూరం వచ్చింది. తను నవ్వుతూ వుంటుందని తన జీవితం పూలబాట అనుకుంటారేమో కానీ ప్రతి సందర్భంలో పోరాటం, ఘర్షణ, రాజీ రాజీపడక తప్పని పరిస్థితి గురించి వేధించే మనసు వీటన్నిటినీ పక్కనబెట్టి కమ్యూనిస్టు పార్టీలో పనిచేస్తోంది ఎందుకు? ఇక్కడొక కొత్త ప్రపంచం గురించిన కల, ఆశ. ఆ ప్రపంచంలో కూడా ఆంక్షలు, నిర్బంధాలు అయితే ఇంక ఏముంది? చదువుకుని, ఉద్యోగం చేస్తూ గుట్టుగా గుంభనంగా ఉంటూ పెళ్ళి చేసుకుని, మొగుడికి ఒళ్ళు, మనసు, సంపాదన అన్నీ అప్పగించి ఎక్కడుందీ ఆధునికత? ఆరేళ్ళ వయసునుండి తనను ఆశపెట్టి, ఆలోచన రేకెత్తించి, పరుగులు పెట్టించిన ఆ మాటకు అర్థం ఏమిటి? పరిధులు లోపలి మాటేనా?
ఇంత మంట? సూర్యం తనను ఈ దాడి గురించి మర్చిపోయేలా చెయ్యడానికి చేసే ప్రయత్నాలు చూసి చల్లబడేది. సూర్యం శారద బాధ చూడలేడు. ఆమె ముఖం అప్రసన్నంగా వుంటే భరించలేడు. ఈ చిచ్చు ఆరేది కాదని అనిపించింది శారదకు. అనుకున్నట్టే అయింది. పార్టీ అత్యున్నత కమిటీ శారద వ్యవహారాన్ని పరిష్కరించాలని కూర్చుంది. ఆ సమావేశానికి శారద వెళ్ళింది. చర్చల్లో అందరినీ కడిగిపారేయాలని అనుకుంది. అటో ఇటో తేల్చుకోవాలనుకుంది. స్త్రీల గురించి, వారిని చూసే దృక్పథం గురించి పార్టీలో ఒక తీర్మానం చేయించాలనుకుంది. ఆధునిక స్త్రీ గురించి నిర్వచించాలని పార్టీని డిమాండ్ చేయాలనుకుంది. కానీ సమావేశంలో ఈ అంశం గురించి చర్చ మొదలవుతూనే మొట్టమొదటి వాక్యంలోనే వెంకట్రావు శారద పెళ్ళి చేసుకోవాలని ప్రతిపాదించాడు. పెళ్ళా? నేనా? శారద అనుకోని ఈ దాడికి విస్తుపోయింది. వెంకట్రావుని మించి అక్కడున్న వారందరూ ఒక్క గొంతుతో శారద పెళ్ళి చేసుకోవాలని తీర్మానించారు. అందరూ అదే మాట అంటుంటే వాళ్ళందరికీ తెలిసిన విషయమే అయినా శారద తాను మూర్తిని ప్రేమించాననే విషయం చెప్పింది. మేం పెళ్ళి చేసుకోమనేది కూడా మూర్తినే అత్యుత్సాహంగా చెప్పారు. మూర్తికి పెళ్ళయిందని తెలిసి మీరీ మాట ఎలా అంటున్నారు? శారదకంతా అయోమయంగా వుంది. ప్రేమించిన వాడిని పెళ్ళాడడం తప్పుకాదు. మీ పెళ్ళికి మూర్తి భార్య అంగీకరించింది. మూర్తికి కూడా అభ్యంతరం లేదు. ఒక్కొక్కరు ఆనందంగా చెబుతుంటే శారద నోటమాట రాలేదు. అందరి ఉత్సాహమూ, మాటలూ అణిగాక అన్నది. నాకసలు పెళ్ళి చేసుకునే ఉద్దేశం లేదు. మూర్తినే కాదు, ఎవరినీ. పెళ్ళి చేసుకోకుండా మహిళా ఉద్యమాన్ని నువ్వు నిర్మించలేవు. నిన్ను ఆదర్శంగా స్త్రీలు తీసుకోవాలన్నా, నాయకురాలిగా అంగీకరించాలన్నా నువ్వు పెళ్ళి చేసుకోవాలి. పెళ్ళికాని ఒక స్త్రీ నాయకురాలిగా వుండటంలో ఎన్నో చిక్కులున్నాయి. ఎన్నో సమస్యలొస్తాయి. పార్టీ నువ్వు వివాహం చేసుకు తీరాలని నిర్ణయించింది. వెంకట్రావు ఇక ఆ మాటకు తిరుగులేదన్నట్లు చెప్పాడు. వివాహమైన వాడితో పెళ్ళి ఎలా సాధ్యం? సాధ్యమే. మీరిద్దరూ పరస్పర అంగీకారంతో భార్యాభర్తలుగా జీవించడాన్ని పార్టీ ఆమోదిస్తుంది. ఆ ప్రకారం పత్రాలు రాసుకుని సంతకాలు చేయటమే. సంప్రదాయ పద్ధతిలో మనం పోముగదా. దండలు మార్చుకుని ఒప్పంద పత్రాల మీద సంతకాలు పెడితే సరిపోతుంది. బాపయ్య తేలికగా చెప్పేశాడు. శారదకు కోపం వచ్చింది. బాధ కలిగింది. పెళ్ళి నా వ్యక్తిగత విషయం. పార్టీ ఎందుకు జోక్యం చేసుకోవాలి? పార్టీ సభ్యుల వ్యక్తిగత జీవితం కూడా పార్టీ నిర్దేశిస్తుంది. మన స్వీయ ప్రయోజనాల కంటే పార్టీ ప్రయోజనాలే ముఖ్యం. మేం నీకు ఇష్టంలేని మనిషిని కట్టబెట్టాలని అనుకోవడం లేదు. నువ్వు ప్రేమించిన మనిషినే పెళ్ళాడమంటున్నాం. ఎవరి ప్రేమకు కట్టుబడి అసలు పెళ్ళే వద్దనుకున్నానో ఆ మనిషినే పెళ్ళాడమంటోంది పార్టీ. పెళ్ళికాని స్త్రీని సమాజం అనుమానంగా చూస్తుంది. పార్టీ నాయకురాలైన నిన్నలా చూడడం మాకు అంటే పార్టీకి ఎలా ఉంటుందో ఆలోచించు. ఒక్కొక్కరూ మాట్లాడుతున్న ఆ మాటలు శారదకు కంపరంగా ఉన్నాయి. పెళ్ళికాని స్త్రీకి విలువలేదు. ఆమెను అనుమానిస్తారు. చిన్నచూపు చూస్తారు. తనను ఇప్పుడలా వీళ్ళంతా చూస్తున్నారు. ఆ చిన్నచూపు ఇంకా పెద్దదవకుండా తను పెళ్ళాడాలి. దాంతో గౌరవం వస్తుంది. దీనిని మింగడానికి శారద సిద్ధంగా లేదు. పెళ్ళితో వచ్చే నాయకత్వం, ఆ గౌరవం, ఆ విలువ తనకొద్దని వాదించింది. అదంతా మేం నమ్మటం లేదు. మేం అంత సంస్కారహీనులం కాదు. కానీ జనం, జనం కోసం జనానికి మన విలువలు నేర్పాలి. నిజమే. కానీ జనానికి ఏం నేర్పాలన్నా ముందు వాళ్ళకు మనమీద గౌరవం ఉండాలి. వాద ప్రతివాదాలు చాలాసేపు జరిగాయి. శారద ఒక్కత్తి ఒకవైపు, మిగిలిన వారంతా ఒకవైపు. పార్టీకోసం త్యాగం చేస్తున్నాననుకో. పెళ్ళి మాత్రం చేసుకోవాల్సిందే గట్టిగా అన్న రాజు మాటకు శారదకు ఒళ్ళు మండుకొచ్చింది. ఆ కోపాన్ని అణచుకోవడానికి చాలాసేపే పట్టింది. అందరూ త్యాగం అనే మాటను పట్టుకుని శారద త్యాగం చేయాల్సిందేనని పట్టుబట్టారు. తను చేయాల్సిన త్యాగాలు ఎప్పుడు ఇలా ఉంటాయో ఏమిటని అనుకుంటే శారదకు దుఃఖంతో పాటు నవ్వు వచ్చింది. శారద చదువు మానేసి సహాయ నిరాకరణ ఉద్యమంలో వెళ్తానంటే చదువుకోవడమే త్యాగమని పెద్దలందరూ కలిసి వాదించి శారదను ఒప్పించారు. ఇప్పుడు పెళ్ళి అనే బంధం లేకుండా పార్టీలో పనిచేస్తానంటే పెళ్ళి చేసుకోవడమే త్యాగమని ఒప్పించాలని చూస్తున్నారు. ప్రేమించిన మనిషిని పెళ్ళాడమంటే అందరూ నిర్బంధించడం, స్త్రీ నిరాకరించడం ఎవరి జీవితంలోనైనా ఈ విచిత్రం జరుగుతుందా అనుకుంది శారద. తల్లి తన సాంప్రదాయపు ఆలోచనల్ని పక్కనబెట్టి మూర్తిని పెళ్ళాడమని అడిగితే శారద ఒప్పుకోలేదు. ఇప్పుడు పార్టీ అడుగుతోంది. పార్టీ ఆడది పెళ్ళి చేసుకు తీరాలనే సంప్రదాయాన్ని కాపాడడం కోసం పెళ్ళి చేసుకోమంటోంది. మగవాడు పెళ్ళి మానేసి బ్రహ్మచారిగా దేశసేవ చేస్తానంటే అది త్యాగం అవుతుంది. ఆడవాళ్ళు పెళ్ళి మానేసి దేశసేవ చేస్తుంటే సంఘాలకి, పార్టీలకు ఎక్కడలేని అప్రదిష్ట వచ్చిపడుతుంది. శారద పెళ్ళాడితే ప్రజల మనసులు శాంతిస్తాయి. ఇంటికి ఒక మగదిక్కు ఏర్పడుతుంది. ఒక పద్ధతిలోకి వస్తుంది. ఇప్పుడున్నది ఇల్లు కాదు, అరాచక సత్రం. అక్కడి నుంచి పార్టీ పనులు జరగటం పార్టీకి ఇష్టంగా లేదు. ప్రతిష్ట దెబ్బతింటుంది. తను ఇదిగో నా మొగుడని ఒక మగవాడిని తీసుకెళ్తే అందరూ తనను గౌరవిస్తారు. తన చదువు, జ్ఞానం, సాహసం, పార్టీ నిర్మాణ దక్షత, తెలివి, మేధావితనం ఇవన్నీ ఎందుకూ పనికిరావు ఒక మొగుడంటూ లేకపోతే. తనలోని శక్తులన్నీ రాణింపుకు రావాలంటే ఒక మగాడు కావాలి. ఆ మగాడు మూర్తి. శారదకి నవ్వొచ్చింది. పాపం మూర్తి. లోపల తనమీద ఎంత ఆశ వున్నా తను అంగీకరించదని ఆ ప్రస్తావనే తీసుకురాలేదు. తను ఎన్నో సంవత్సరాలుగా మూర్తి మీద శారదను తన మనసులోనే అణిచివేసుకుంది. ఇప్పుడు నిర్బంధిస్తున్నారు మూర్తిని పెళ్ళాడాల్సిందేనని. పెళ్ళాడాలా? పార్టీని వదలాలా? పెళ్ళాడితే పార్టీ, మూర్తి తన జీవితంలో భాగం. పెళ్ళాడకపోతే మూర్తి ఎలాగూ వుండడు. తను పార్టీకి రాజీనామా చెయ్యాలి. దేనికోసం? పార్టీని వదలాలనే ఆలోచన భరించలేక పోతోంది. పార్టీ పొరపాటుని లోపల వుండి మార్చాలి. పార్టీ నుంచి తప్పుకుంటే ఇక ఈ ధోరణి ఎన్నటికీ మారదు. ప్రజలను అనేక విషయాలలో చైతన్యం చేసే అవకాశం రాదు. ఆలోచనలతో శారద మనసు అలసిపోయింది. చివరకు తనకు కొంత గడువు కావాలని అడిగింది. వారం పదిరోజుల్లో తేల్చమన్నారు పార్టీ ముఖ్యులు. ఇంటికి వచ్చిన శారద ముఖం చూసి ఆశ్చర్యపోయింది సుబ్బమ్మ. ఇంత నీరసంగా, నిరుత్సాహంగా శారద ఈ మధ్యకాలంలో ఎన్నడూ లేదు. అందులోనూ ఫాసిస్టు వ్యతిరేక ప్రచార కార్యక్రమం తీసుకున్న తర్వాత మహా ఉత్సాహంతో పనిచేస్తోంది. ఏంటమ్మా! అలా వున్నావు? వద్దనుకుంటూనే అడిగింది సుబ్బమ్మ. ఇలా రామ్మా చెప్తాను అని వెళ్ళి మంచంమీద పడుకుంది శారద. సుబ్బమ్మ వెళ్ళి పక్కన కూచుంది. తల్లి చేతిని తన చేతిలోకి తీసుకుని నిమురుతూ పార్టీవాళ్ళు నన్ను పెళ్ళాడమంటున్నారు. ఎవర్ననుకున్నావ్? మూర్తిని. సుబ్బమ్మకు ఆ మాట మనసులో ఇంకగానే సంతోషంతో ముఖం వికసించింది. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ చానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.